దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగలలో ఈ యొక్క vinayakachavithi పండుగ కూడా ఒకటి. ముఖ్యంగా ఈ నంద్యాల జిల్లా సున్నిపెంటలో అయితే ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మూడు, ఐదు, అలాగే ఏడు, తొమ్మిది, పదకొండు రోజులు సంబంధించి గణేష్ నిమజ్జనాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడైతే ఐదు రోజుల పాటు అంటే గణనాథుడికి విశేష పూజలు నిర్వహించుకున్నారు. ఈ ఐదు రోజుల పాటు సంబరాలు చేసుకున్నారు, హోమాలు చేసుకున్నారు, అలాగే అన్నదానాలు సైతం నిర్వహించుకున్నారు. అయితే శ్రీశైలంలో సున్నిపెంట వద్ద బస్టాండ్ వద్ద నిర్మించిన ఈ యొక్క గణనాథుని అయితే ఇక్కడ మహిళలు అయితే పెద్ద ఎత్తున ఇక్కడ ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొన్న పరిస్థితి ఉంది. అయితే ఎలా జరుగుతుంది, ఈ యొక్క వేడుకలు ఎలా జరుగుతున్నాయి, ఈ గణేష్ నిమజ్జనం ఎలా జరుగుతుందని ఇక్కడ సంబంధించి ఇక్కడ మన వద్ద ఇక్కడ మహిళలు ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అమ్మ, ఎలా చేస్తున్నారు వేడుకలు? ఎలా
చైత్ర గణపతి అని మేము bus stand back side Chaitra Ganapati సాక్ష గణపతిని నిలబెట్టుకున్నాము. కుల మతాలకి అతీతంగా అన్ని మతాలు కలిసి భోజనాలు, కోలన్న, హోమాలు అంతా కలిసి ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లవాళ్ళు అందరూ కలిసి మహా గొప్పగా చైత్ర గణపతి అనే మా గణపతిని నిలబెట్టుకొని గొప్పగా చేసుకుంటున్నాము. పిల్లలు పెద్దలు ఆనందంగా సంతోషంగా కుల మతాలకు అతీతంగా జరుపుకుంటున్నాము.
మామూలుగా సహజంగా మహిళలు ఎలా హోమాలు పూజలు ఎలా నిర్వహిస్తున్నారు, అలాగే అంటే ఈ యొక్క vinayakachavithi పండుగ కులమతాలకు అతీతంగా ఈ యొక్క పండుగను చేసుకుంటారు. మీరు ఎలా పిల్ల పాపలతో కానీ మీ యొక్క అంటే తల్లిదండ్రులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఈ విగ్రహం పెట్టేటప్పుడు పిలుచుకొని మీరు పండుగ చేసుకున్నారా?
మేము అందరినీ పిలుచుకుంటాము, మంచిగా కలిసి అందరం చేసుకుంటాం అన్న. బాగా మంచిగా అందరము కులమతం లేకుండా అందరం కలిసి ఒక తల్లి పిల్లల్లాగా బాగా చేసుకుంటాం అందరం.
అంటే ఇప్పుడు మీరు గణనాథం నిర్మించారు, ఎన్ని రోజులు ఇక్కడ అంటే పూజలు అందించారు?
ఐదు రోజులు, ఐదు పూట్ల ఐదు పూట్ల ఐదు రోజులు ఐదు పూట్ల పూజలు నిర్వహించుకుంటాము, మంచిగా చేసుకుంటాం అందరం కలిసి.
పూజారులు పూజారులు వచ్చారా?
ఎవరు మళ్ళీ నైవేద్యాలు కూడా ఇంటికి ఒకరు తెస్తారు, ఇంటికి ఒక నైవేద్యం వస్తుంది, మేము సపరేట్ చేయం, ఇంటికి ఒక నైవేద్యం చేసుకొని వచ్చి చేస్తాం దేవుడికి.
ముఖ్యంగా నిర్వాహకులుగా మీరు ఎలా ఏర్పాట్లు ఎలా ఏర్పాట్లు చేసుకున్నారు మీరు?
ఈ క్షేత్ర గణపతి అనే ఈ కార్యక్రమాన్ని మేము గత పన్నెండు సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మా యొక్క ప్రత్యేకత ఇదంతా మొత్తం మా వీధిలో ఉన్న లేడీస్ మొత్తం దీన్ని ఆర్గనైజ్ చేస్తారు. అలాగే చెప్పాలంటే మా బస్టాండ్ దగ్గరలో ఉన్న మసీద్కి పక్కనే ఈ బొమ్మ ఉండటం ఇంకో ప్రత్యేకత. అయినా కానీ ఇరు వర్గాలు ఇరు కులాలు ఎప్పటికీ ఇంతవరకు గొడవ పడకుండా అన్నదమ్ముల్లాగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఇంకా గొప్పతనం అని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ కార్యక్రమం కోసం ఈ కుర్రోళ్ళంతా వేరే ఊర్లలో జాబులు చేస్తున్నా కానీ వచ్చి మరీ అందరూ కలిసి ఈ పండుగను జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యంగా మహిళలుగా మీరు అంటే మొదటి రోజు నుంచి కూడాను అక్కడ అంటే వాయనాలు చేయడము, అలాగే అలాగే రుతు హోమాలు చేయడము, అలాగే ఒకరికి ఒకరు కోలాటాలు అంటే సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకోవడము, అన్నదాన కార్యక్రమాలు చేసుకోవడం ఉంటాయి. ఈ ఇక్కడ ఉన్న సంబ బస్టాండ్ సంబంధించిన విగ్రహానికి ఎటువంటి ఏర్పాట్లు చేసుకున్నారు మీరు?
గత పదకొండు సంవత్సరాలుగా క్షేత్ర గణపతి అనే మా గణపతి మండపం నందు మహిళలము, మాకు సపోర్ట్గా మా పిల్లలు, సపోర్ట్గా మా వెనక మా భర్తలు ఉండి ఈ క్షేత్ర గణపతి యొక్క ఉత్సవాలను మహాఘనంగా పన్నెండు సంవత్సరాల నుండి ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఇందులో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదర భావంతో అక్క చెల్లెళ్ళుగా, అన్నదమ్ములుగా చాలా వైభోగంగా ఈ పండగని మేము జరుపుకుంటాము. ఈ పండగ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం. మేము అందరము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఈ పండగని, గణనాథుడి పండగని మహాఘనంగా జరుపుకోవాలని మా కోరిక. జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్.
మనం చూస్తున్నాము ప్రత్యక్షంగా ఈ యొక్క గణనాథుని అయితే అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ వేడుకలు చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈరోజు శ్రీశైలం మండలము సుండిపెంట గ్రామంలో అయితే నలభై గణనాథులు అయితే ఆయా ప్రదేశాల్లో వీధుల్లో ఈ యొక్క గణనాథాన్ని నిర్మించుకొని పెద్ద ఎత్తున సంబరాలు చేస్తున్నారు. మొదటి రోజు నుంచి కూడా పూజలను తెచ్చుకొని అలాగే గణనాథుడికి నైవేద్యాలు సమర్పిస్తూ అలాగే అంటే ఉండ్రాళ్ళు అలాగే వినాయకుడికి ఏదైతే నైవేద్యంగా ఇష్టం ఉంటుందో ఆ నైవేద్యాన్ని పెడుతూ అలాగే పూజలు చేస్తూ హోమాలు చేస్తూ అన్నదానాలు చేస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ పూర్తిగా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ఏదేమైనప్పటికీ అంటే ఈ సుండిపెంటకు సంబంధించి ఈ రోజు ఐదో రోజునైతే ఈ యొక్క గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Sundipenta, Nandyal జిల్లా.